దేవుని ప్రణాళికలు చాలా గొప్పవి. ఆయన తన ప్రజలను కాపాడటానికి ఎంచుకునే దారులు మన ఊహకు అందవు. మనుషుల చరిత్రను చూస్తే దేవుడు కొన్నిసార్లు తన శక్తిని అందరికీ తెలిసేలా చూపిస్తాడు. కాని చాలాసార్లు ఆయన మౌనంగా, మన కంటికి కనబడకుండానే జరిగే ప్రతి పనిని తన ప్రణాళిక ప్రకారం నడిపిస్తూ ఉంటాడు. బబులోను చెర తర్వాత దేవుని ప్రజలు అనేక రాజ్యాలలో చెదిరిపోయి ఉన్న కాలమది. ప్రవక్తల స్వరాలు మూగబోయాయి. ప్రత్యక్ష అద్భుతాలు ఆగిపోయినట్లు అనిపించిన సమయం. అలాంటి సమయంలోనే బైబిల్లో ఉన్న ఎస్తేరు గ్రంథం ఒక గొప్ప నిజాన్ని మనకు నేర్పిస్తుంది. ఈ పుస్తకంలో దేవుని పేరు ఒక్కసారి కూడా మనకు కనబడదు. కాని దేవుని శక్తివంతమైన చేయి, ఆయన గొప్ప ప్రణాళిక ప్రతి పేజీలో, జరిగిన ప్రతి సంఘటనలో మనకు స్పష్టంగా కనబడుతుంది. ఇది దేవుని మౌనం ఆయన లేకపోవడానికి కాదని నిరూపించే ఒక గొప్ప సాక్ష్యం. JourneyThroughTheBible ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఎస్తేరు జీవితంలో జరిగిన వాస్తవాలను అత్యంత లోతుగా ధ్యానిద్దాం. ఇది దేవుడు తన ప్రజలను ఎంతగా ప్రేమిస్తాడో, శత్రువుల ఆలోచనలను ఎలా తలక్రిందులు చేస్తాడో, మరియు కరెక్ట్ టైంలో తన సహాయాన్ని ఎలా పంపిస్తాడో చూపించే ఒక సంపూర్ణమైన సాక్ష్యం. ఈ సంఘటనలు ఇండియా నుండి ఇథియోపియా వరకు ఉన్న 127 ప్రాంతాలను పరిపాలించిన అహష్వేరోషు రాజు కాలంలో జరిగాయి. తన పాలన మూడో సంవత్సరంలో రాజు తన గొప్పతనాన్ని, తన ఐశ్వర్యాన్ని అందరికీ చూపించుకోవాలనే గర్వంతో 180 రోజుల పాటు తన అధికారులకు, నాయకులకు పెద్ద విందు చేశాడు. ఆ తర్వాత రాజధాని అయిన షూషనులో ఉన్న ప్రజలందరికీ మరో 7 రోజుల విందు ఇచ్చాడు. ఆ రాజభవన ప్రాంగణాన్ని తెల్లని, నీలపు రంగు తెరలతో అలంకరించారు. ఆ తెరలను వెండి ఉంగరాలకు, పాలరాతి స్తంభాలకు ఊదా రంగు నారత్రాళ్లతో కట్టారు. బంగారు, వెండి పరుపులు ఎర్రని, తెల్లని రత్నాలతో పరిచిన నేల మీద ఉన్నాయి. రాజు తన ఘనతకు తగినట్లుగా బంగారు పాత్రలలో ద్రాక్షారసం పోసి ఇచ్చాడు. అంతా మానవ గర్వాన్ని, లౌకిక వైభవాన్ని ప్రతిబింబిస్తోంది. విందు చివరి రోజున రాజు ద్రాక్షారసం తాగి ఉన్నప్పుడు తన రాణి అయిన వష్తి అందాన్ని అందరికీ చూపించాలనుకున్నాడు. ఆమెను రాజకిరీటంతో తన దగ్గరకు రమ్మని తన 7 సేవకుల ద్వారా ఆజ్ఞాపించాడు. కాని వష్తి రాణి రాజు మాటకు ఎదురు చెప్పి రావడానికి ఒప్పుకోలేదు. దీంతో రాజుకు విపరీతమైన కోపం, అవమానం కలిగాయి. అప్పుడు రాజు తన 7 ప్రధాన సలహాదారులతో చర్చించగా వారు, రాణి చేసిన ఈ పని రాజ్యంలో ఉన్న భర్తలందరికీ అవమానం. ఇది ఒక తప్పుడు దారికి కారణమవుతుంది. ప్రతి పురుషుడు తన ఇంటికి యజమానిగా ఉండాలని ప్రతి భాషలో చట్టం చేయాలి అని చెప్పారు. వారి సలహా మేరకు అహష్వేరోషు రాజు వష్తిని రాణి పదవి నుండి తీసివేస్తూ ఒక చట్టం చేశాడు. ఇలా మనుషుల గర్వం, మాట వినకపోవడం వల్ల రాణి స్థానం ఖాళీ అయింది.
కాని దేవుడు తన గొప్ప ప్రణాళికలో మరో వ్యక్తిని ప్రవేశపెట్టడానికి దారిని సిద్ధం చేస్తున్నాడు. కొత్త రాణి కోసం దేశమంతటా వెతకడం మొదలుపెట్టారు. అదే రాజధానిలో మొర్దెకై అనే ఒక యూదుడు ఉన్నాడు. అతని వంశ చరిత్ర చాలా ముఖ్యమైనది. అతను బెన్యామీను గోత్రానికి చెందిన కీషు కుమారుడైన షిమీకి కుమారుడైన యాయీరు కుమారుడు. ఇతను బబులోను రాజైన నెబుకద్నెజరు యూదా రాజును చెరపట్టి తీసుకువెళ్లినప్పుడు వారితో పాటు చెరలోకి తీసుకురాబడిన వ్యక్తి. అతను దేవుని ప్రజల యొక్క శ్రమల చరిత్రలో భాగం. అతని బంధువుల అమ్మాయి అయిన హదస్సా అంటే ఎస్తేరు అందమైన రూపం, చక్కని ముఖం గలది. ఆమె తల్లిదండ్రులు లేని అనాథ. మొర్దెకై ఆమెను తన సొంత కూతురిలా పెంచుకున్నాడు. రాణి ఎంపిక కోసం అందమైన అమ్మాయిలను తీసుకువచ్చినప్పుడు ఎస్తేరు కూడా రాజభవనానికి వెళ్ళింది. అక్కడ అంతఃపుర స్త్రీలను చూసుకునే హేగే అనే అధికారి దయ ఆమె మీద ఉంది. అతను ఆమెకు మంచి గదులను, 7 పనివాళ్లను ఇచ్చి బాగా చూసుకున్నాడు. రాణిగా మారడానికి ముందు ప్రతి అమ్మాయి 6 నెలలు ఒక రకమైన నూనెలతో, మరో 6 నెలలు సుగంధ ద్రవ్యాలతో సిద్ధపడవలసి ఉంది. ఇంతకాలం పాటు సిద్ధపడటం అనేది దేవుడు ఒక వ్యక్తిని తన గొప్ప పని కోసం ఎలా సిద్ధపరుస్తాడో మనకు గుర్తుచేస్తుంది. ఎస్తేరు వినయం ఎంత గొప్పదంటే హేగే చెప్పినవి తప్ప ఆమె మరేమీ అడగలేదు. మొర్దెకై తన కూతురిలా ప్రేమించిన ఎస్తేరు బాగోగులు తెలుసుకోవడానికి, ఆమె క్షేమంగా ఉందో లేదోనని ప్రతిరోజూ స్త్రీల గృహ ప్రాంగణం ముందు నడుస్తూ ఉండేవాడు. ఇది ఆమె పట్ల అతనికున్న అపారమైన ప్రేమను, శ్రద్ధను చూపిస్తుంది. మొర్దెకై చెప్పిన తెలివైన మాట ప్రకారం ఎస్తేరు తాను యూదురాలినని ఎవరికీ చెప్పలేదు. ఆమె వినయానికి, అందానికి, అన్నిటికంటే దేవుని కృపకు రాజు సంతోషించి అందరికంటే ఎక్కువగా ఆమెను ప్రేమించాడు. తన 7వ పాలన సంవత్సరంలో ఎస్తేరును పర్షియా దేశానికి మహారాణిగా చేశాడు. అదే సమయంలో రాజభవనం గేటు దగ్గర అధికారిగా ఉన్న మొర్దెకై రాజును చంపడానికి ఇద్దరు ఉద్యోగులైన బిగ్తాను, తెరేషు ప్లాన్ చేయడాన్ని విన్నాడు. తన దేశానికి నమ్మకంగా వెంటనే ఆ విషయాన్ని ఎస్తేరుకు చెప్పగా, ఆమె ఆ విషయాన్ని రాజుకు మొర్దెకై పేరు మీదనే తెలియజేసింది. విచారణలో అది నిజమని తేలడంతో ఆ ఇద్దరినీ ఉరితీశారు. ఈ సంఘటనను రాజ్య చరిత్ర పుస్తకంలో రాసిపెట్టారు. దేవుని ప్రణాళికలో సరైన సమయం వచ్చేవరకు ఆ విషయం అక్కడే ఉండిపోయింది. కొంతకాలం తర్వాత రాజు హామాను అనే వ్యక్తికి ప్రమోషన్ ఇచ్చి అందరికంటే పెద్ద అధికారిగా చేశాడు. హామాను ఎవరంటే అతను అగ్రాగీయుడైన హమ్మెదాతా కుమారుడు. ఈ అగ్రాగీయుడు అనేది చాలా ముఖ్యమైన మాట.
అగాగు ఇశ్రాయేలీయుల పాత శత్రువులైన అమాలేకీయులకు రాజు. దేవుడు నిర్గమకాండంలోనే, నేను అమాలేకీయుల పేరు ఆకాశము క్రింద ఉండకుండా తుడిచివేస్తాను, తరతరాలుగా అమాలేకీయులతో యుద్ధం చేస్తాను అని ప్రకటించాడు. శతాబ్దాల క్రితం రాజైన సౌలు అమాలేకీయులను పూర్తిగా నాశనం చేయమని దేవుడు ఆజ్ఞాపించినా అతను వారి రాజు అగాగును వదిలిపెట్టాడు. ఇప్పుడు అదే వంశానికి చెందిన హామాను యూదుల మీద తన పాత పగను తీర్చుకోవడానికి అధికారంలోకి వచ్చాడు. ఇది ఇద్దరు మనుషుల గొడవ కాదు, ఇది దేవుని ప్రజలకు వారి శత్రువులకు మధ్య తరతరాలుగా వస్తున్న ఒక ఆత్మీయ యుద్ధం. రాజు ఆజ్ఞ ప్రకారం అందరూ హామానుకు వంగి నమస్కారం చేయాలి. కాని మొర్దెకై, నేను నా దేవునికి తప్ప మరెవ్వరికీ వంగను అని నిలబడ్డాడు. ఇది చూసిన రాజు యొక్క ఇతర సేవకులు ప్రతిరోజూ మొర్దెకై దగ్గరకు వచ్చి, నువ్వు రాజు ఆజ్ఞను ఎందుకు మీరతావు అని అడిగేవారు. అయినప్పటికీ అతను వారి మాట వినలేదు. అప్పుడు వారు మొర్దెకై మాట నిలుస్తుందో లేదో చూడాలని ఈ విషయాన్ని హామానుకు తెలియజేశారు. ఇది హామానులో ఉన్న ద్వేషాన్ని మరింత పెంచింది. అతను పూర్ అనే చీటీ వేసి యూదులందరినీ, పిల్లలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు అనే తేడా లేకుండా ఒక్క రోజులో చంపివేయడానికి ఒక రోజును నిర్ణయించాడు. అది 12వ నెల అయిన అదారు నెల 13వ తేదీ. రాజు దగ్గరకు వెళ్లి అబద్ధాలు చెప్పి 10,000 వెండి తలాంతులు ఇస్తానని ఆశ చూపి యూదులను నాశనం చేయడానికి చట్టం మీద రాజముద్ర వేయించుకున్నాడు. ఆ భయంకరమైన వార్త దేశమంతటా అత్యంత వేగంగా పంపబడింది. దేవుని ప్రజల మీద మరణ శాసనం వేయబడింది. ఈ భయంకరమైన వార్త విని మొర్దెకై తన బట్టలు చింపుకుని గోనెపట్ట కట్టుకుని గట్టిగా ఏడ్చాడు. దేశంలోని యూదులందరూ ఉపవాసం ఉండి ఏడుస్తూ దేవునికి ప్రార్థించడం మొదలుపెట్టారు. రాణిగా ఉన్న ఎస్తేరుకు ఈ విషయం తెలిసి మొదట బట్టలు పంపగా మొర్దెకై తిరస్కరించాడు. అతని దుఃఖం ఎంత లోతైనదో ఆమె గ్రహించింది. అప్పుడు హతాకు అనే తన సేవకుడిని పంపి విషయమంతా తెలుసుకుంది. మొర్దెకై జరిగినదంతా వివరించి ఆమె తన ప్రజల కోసం రాజు దగ్గర మాట్లాడాలని కబురు పంపాడు. ఎస్తేరు మొదట భయపడింది. రాజు పిలవకుండా ఆయన దగ్గరకు వెళ్తే ప్రాణం తీసేస్తారు. ఇది అందరికీ తెలిసిన చట్టం అని జవాబిచ్చింది. అప్పుడు మొర్దెకై ఆమెలో విశ్వాసాన్ని నింపే ఒక లోతైన మాటను పంపాడు. నీవు రాణిగా ఉన్నంత మాత్రాన యూదులందరిలో నీ ఒక్కదానివే తప్పించుకుంటావని అనుకోవద్దు. నీవు ఈ సమయమున మౌనంగా ఉంటే యూదులకు సహాయం, విడుదల వేరొక దిక్కునుండి వస్తుంది. కాని నీవు, నీ తండ్రి ఇల్లు నశించిపోతాయి. బహుశా ఇలాంటి సమయం కోసమే కదా నువ్వు రాణి అయ్యావేమో. ఆ మాటలు ఎస్తేరు గుండెల్లోకి సూటిగా వెళ్లాయి. ఆమె తన భయాన్ని పక్కన పెట్టి దేవుడు తనకిచ్చిన బాధ్యతను గుర్తించింది.
ఆమె కేవలం ధైర్యం తెచ్చుకోలేదు, ఆమె దేవుని మీద ఆధారపడింది. షూషనులో ఉన్న యూదులందరినీ పిలిచి, నా కోసం 3 రోజులు పగలు రాత్రి ఉపవాసం ఉండండి. నేను కూడా నా పనివారితో ఉపవాసం ఉంటాను. ఇది దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకుని సహాయం కోసం వేడుకునే సమయం. ఆ తర్వాత నేను రాజు దగ్గరకు వెళ్తాను. ఒకవేళ నేను చనిపోతే చనిపోతాను. ఆమె తన జీవితాన్ని పూర్తిగా దేవుని చేతిలో పెట్టింది. 3 రోజుల ప్రార్థనల తర్వాత ఎస్తేరు రాజు అంతఃపుర ద్వారం దగ్గర నిలబడింది. దేవుడు రాజు మనసులో దయను పుట్టించగా ఆయన తన బంగారు దండాన్ని ఆమె వైపు చూపాడు. ఆమె దగ్గరకు వెళ్లి దండం యొక్క కొనను ముట్టుకుంది. రాణి, నీకేం కావాలి? నా రాజ్యంలో సగం వరకు ఇస్తాను అని రాజు వాగ్దానం చేశాడు. ఎస్తేరు తెలివిగా హామానును రెండుసార్లు విందుకు పిలిచింది. ఈ మధ్యలో గర్వంతో నిండిన హామాను తన భార్య అయిన జెరెషు సలహా మేరకు 50 మూరల ఎత్తైన ఉరికొయ్యను మొర్దెకై కోసం తయారు చేయించాడు. కాని ఆ రాత్రి దేవుడు కార్యం చేయడం మొదలుపెట్టాడు. ఆయన రాజుకు నిద్ర పట్టకుండా చేసి రాజ్య చరిత్ర పుస్తకాన్ని చదివించాడు. సేవకులు సరిగ్గా మొర్దెకై రాజు ప్రాణాలను కాపాడిన విషయాన్ని చదివినప్పుడు రాజు అతనికి ఏ గౌరవం జరిగింది అని అడిగాడు. ఏమీ జరగలేదు అని వారు జవాబిచ్చారు. సరిగ్గా అదే సమయానికి హామాను మొర్దెకైని ఉరితీయడానికి అనుమతి కోసం అక్కడికి వచ్చాడు. ఆ తర్వాత జరిగినది దేవుని న్యాయానికి ఒక గొప్ప నిదర్శనం. హామాను తన నోటితోనే తన శత్రువుకు జరగాల్సిన గౌరవాన్ని చెప్పాడు. తన చేతులతోనే ఆ గౌరవాన్ని నెరవేర్చాడు. రెండవ విందులో రాజు కోపంతో తోటలోకి వెళ్ళినప్పుడు హామాను ప్రాణభయంతో ఎస్తేరు ఉన్న పరుపు మీద పడి వేడుకున్నాడు. రాజు తిరిగి వచ్చి ఆ దృశ్యాన్ని చూసి మరింత కోపించాడు. అప్పుడు హర్బోనా అనే సేవకుడు, రాజా, హామాను మొర్దెకై కోసం సిద్ధం చేసిన ఉరికొయ్య అదిగో అని చెప్పాడు. రాజు ఆజ్ఞ ప్రకారం హామాను అదే ఉరికొయ్యకు ఉరితీయబడ్డాడు. అయినా పాత చట్టం ఇంకా అమలులోనే ఉంది. ఎస్తేరు మొర్దెకై రాజును వేడుకోగా యూదులు తమను తాము కాపాడుకోవడానికి, తమ శత్రువులతో పోరాడటానికి అధికారం ఇస్తూ ఒక కొత్త చట్టం వ్రాయబడింది. ఆ వార్తను గుర్రాలు, వేగంగా పరిగెత్తే జంతువుల మీద అత్యవసరంగా పంపించారు. అప్పుడు మొర్దెకై రాజు సన్నిధి నుండి నీలము, తెలుపు రంగులుగల రాజవస్త్రములు, గొప్ప బంగారు కిరీటము మరియు ఊదా రంగుగల సన్నని నార బట్టలు ధరించుకుని బయటకు వచ్చాడు. షూషను పట్టణమంతా సంతోషించింది.
నిర్ణయించిన రోజు రాగానే దేవుడు తన ప్రజలకు గొప్ప విజయాన్ని ఇచ్చాడు. షూషను కోటలో 500 మందిని మరియు హామాను 10 మంది కుమారులైన పర్షందాత, దల్ఫోను, అస్పాతా, పోరాతా, అదల్యా, అరిదాతా, పర్మష్తా, అరీసై, అరీదై మరియు వైజాతాలను చంపేశారు. ఎస్తేరు కోరిక మీదట ఆ 10 మంది కుమారుల శవాలను ఉరికొయ్యలకు వేలాడదీశారు. ఇది అమాలేకీయుల వంశం మీద దేవుని తీర్పు సంపూర్ణమైనదని చూపించడానికి ఒక బహిరంగ గుర్తు. దేశంలోని ఇతర ప్రాంతాలలో 75,000 మంది శత్రువులను చంపారు. కాని వారు వారి ఆస్తిని దోచుకోలేదు. ఇది వారి పోరాటం ఆస్తి కోసం కాదని, దేవుని ప్రజలుగా తమ ఉనికి కోసం జరిగిన పోరాటమని నిరూపిస్తుంది. ఈ గొప్ప విజయాన్ని గుర్తుంచుకోవడానికి మొర్దెకై రాజ్యంలోని యూదులందరికీ ఉత్తరాలు వ్రాసి ప్రతి సంవత్సరం అదారు నెల 14, 15 తేదీలలో పూరీము పండుగ జరుపుకోవాలని స్థిరపరిచాడు. ఆ రోజుల్లో సంతోషంగా ఉండి ఒకరికొకరు బహుమతులు పంపుకుని పేదలకు సహాయం చేయాలని చట్టం చేశారు. ఆ తర్వాత ఎస్తేరు రాణి కూడా మొర్దెకైతో కలిసి ఈ ఆచారాన్ని అధికారికంగా ధృవీకరించింది. మొర్దెకై రాజు తర్వాత రెండవ స్థానంలో ఉండి తన ప్రజల మంచి కోసం, వారి సమాధానం కోసం పనిచేశాడని వ్రాయబడి ఈ గ్రంథం ముగుస్తుంది. వాక్యం అతని గురించి ఇలా ముగిస్తుంది: యూదుడైన మొర్దెకై రాజైన అహష్వేరోషుకు రెండవ వానిగా ఉండి యూదులలో గొప్పవాడై తన ప్రజల శ్రేయస్సును కోరుతూ తన వంశస్థులందరితో సమాధానంగా మాట్లాడేవాడు. ప్రియులారా, ఎస్తేరు జీవితంలో జరిగిన ఈ వాస్తవాలు మనకేమి నేర్పిస్తున్నాయి? దేవుడు మన జీవితాలలో కూడా ఇలాగే పనిచేస్తున్నాడని రుజువు చేస్తున్నాయి. మన పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా, శత్రువుల ప్లాన్స్ ఎంత బలంగా ఉన్నా, దేవుని ప్రణాళిక వాటన్నిటికంటే శక్తివంతమైనది. ఆయన ప్రతి చిన్న విషయాన్ని కూడా తన అదుపులో ఉంచుతాడు. ఒక రాజుకు నిద్ర పట్టకపోవడం, పుస్తకంలో సరైన పేజీ చదవడం, ఒక సేవకుడు చెప్పిన మాట. దేవుడు మిమ్మల్ని, నన్ను కూడా ఒక ప్రత్యేకమైన ఉద్దేశ్యం కోసం, ఇలాంటి సమయం కొరకే ఈ రోజున ఈ స్థలంలో ఉంచాడు. మన ప్రార్థనలు, మన విశ్వాసం, మన ధైర్యమైన చర్యలు దేవుని గొప్ప ప్రణాళికలో భాగం కావచ్చు. ఎస్తేరులా మనం కూడా విశ్వాసంతో దేవుని కోసం ధైర్యంగా నిలబడదాం. ఆయన మన వైపు ఉంటే మనకు విరోధి ఎవరు? ఈ గొప్ప సాక్ష్యాన్ని లోతుగా ధ్యానించినందుకు ధన్యవాదాలు. దేవుని వాక్యంలో ఉన్న మరిన్ని నిజాలను తెలుసుకోవడానికి మా ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.